యెషయా గ్రంథం 61వ అధ్యాయం మొదటి వచనం. ప్రభువుకు యెహోవా ఆత్మ నా మీదకు వచ్చి ఉన్నది, నలిగిన హృదయము గలవారిని దృఢపరచుటకును, చెరలో ఉన్నవారికి విడుదలను, బంధించబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును ఆయన నన్ను పంపియున్నాడు. ఆమెన్. స్తోత్రం దేవా, సర్వోన్నతుడ సర్వాధికారి, ఈ సమయంలో మరి నీకు వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలదు అనుగ్రహించి, విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయం నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్న పరమ తండ్రి, ఆమెన్. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఈ రోజున ఈ యొక్క వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మరి మన జీవితాల్లోనికి మాట్లాడుతున్నాడు. చాలా జాగ్రత్తగా ఈ యొక్క వాక్యాన్ని వినాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. హల్లెలూయా. చూడండి, ప్రభువు యెహోవా ఆత్మ నా మీదకు వచ్చి ఉన్నది, నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకు, చెరలో ఉన్న వారికి విడుదలను, బంధించబడిన వారికి విముక్తిని ప్రకటించుటకు ఆయన నన్ను పంపియున్నాడు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి ప్రియులారా, దేవుడు ఎప్పుడు కూడా మన విడుదల ఆశిస్తూ ఉన్నాడు. దేవుడు ఎప్పుడు కూడా మనం చెరలో ఉండడం దేవుని ఉద్దేశం కాదు, బంధకాలు ఉండడం దేవుని ఉద్దేశం కాదు. దేవుడు నీ జీవితంలో చేసిన కార్యం నువ్వు వర్ణించాలి, వివరించాలి, మహిమపరచాలి. ఒక అద్భుతమైన సంఘటన మీ మధ్యకి తీసుకురావాలని చెప్పి ఆశపడుతున్నాను నేను. ఐరోపాలో, ముఖ్యంగా రష్యాలో మధ్యయుగంలో వెట్టి చాకరీ పద్ధతి అమల్లో ఉండేటువంటిది బానిసత్వం అన్నమాట. భూమంతా కూడా ఇద్దరు ముగ్గురు ఆధీనంలో ఉండి మిగిలిన ప్రజలందరూ కూడా వారి వద్ద పనిచేస్తూ బానిసలుగా బ్రతకవలసినటువంటి పరిస్థితి అక్కడ ఉండేది. భూస్వాములు అంటే ఆ ఊర్లో భూమంతా ఒకరిద్దరు పేరున ఉంటుంది. వాళ్ళే రాజులుగా, వాళ్ళే మరి అధికారులుగా ఏలుబడి చేస్తూ ఉంటుంటారు. మిగతా వాళ్ళంతా వాళ్ళ దగ్గర పనిచేసుకుని బానిసలుగా బ్రతకాలన్నమాట. గమనించాలి, బానిసల్ని సెర్ఫ్స్, SERFS, సెర్ఫ్స్ అంటారనమాట. 1961వ సంవత్సరంలో రష్యా రాజు అయినటువంటి రెండవ అలెగ్జాండర్ ఏం చేశాడంటే, ఈ యొక్క వెట్టి పనులు, ఈ యొక్క వెట్టి చాకరీ ఎవరైతే చేస్తున్నారో ఈ యొక్క వెట్టి చాకరీని రూపుమాపాలని చెప్పి అనుకున్నాడు ఆయన. ఇది వద్దు, ఇలాగ బానిసత్వంలో ఉండకూడదు, ఇది కరెక్ట్ కాదు, ఎలాగైనా సరే దీన్ని రూపుమాపాలనుకుని అప్పుడు రష్యాలో 4 కోట్ల మంది బానిసలు ఉన్నారంటండి. చూసారా ఎంతమంది బంధకాల్లో ఉన్నారో, ఎంతమంది బానిసత్వంలో ఉన్నారో. విడుదలలో ఉన్నవారు, స్వేచ్ఛగా ఉన్నవారు, స్వతంత్రంగా ఉన్నవారు, డబ్బు ఉన్నవాళ్ళు, పేరున్నవాళ్ళు వేళ్ల మీద లెక్కపడచ్చు. కానీ బానిసలు 4 కోట్ల మంది ఉన్నారంట.
రష్యాలో ఆ టైంకి ఈ పీటర్స్బర్గ్ నగరంలో బానిసలందరూ కూడా సమావేశం కావాలని చెప్పి రెండవ అలెగ్జాండర్ ఆజ్ఞ ఇచ్చాడు. బానిసలంతా కూడా సమావేశం కావాలని చెప్పేసి అక్కడ ఆజ్ఞ ఇవ్వబడింది. 4 కోట్ల మంది మరి బానిసత్వం నుంచి విడుదల పొందాలని చెప్పి అర్ధరాత్రి రాజుగారు ఆజ్ఞ జారీ చేసేసాడు. హల్లెలూయా! దేవుడు ఆయనకి మంచి మనసు ఇచ్చాడు. 4 కోట్ల మంది, వింటున్నారా? అర్ధరాత్రి 12 గంటలకి రాజుగారు ఆజ్ఞ జారీ చేసేసాడు. బానిసలందరూ కూడా సంతోషంతో కేకలు వేశారు. హల్లెలూయా! అప్పటి నుంచి వారంతా కూడా స్వేచ్ఛగా జీవించడం ప్రారంభించారు. ఆమేన్, ఆమేన్. బానిసత్వం నుంచి విడిపించినా కూడా ఇంకా బంధకాల్లో ఉంటే ఎలాగా? ఇది గమనించాలని చెప్పి ప్రభు పేరట నేను మనవి చేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి ప్రియులారా, బానిసత్వం నుంచి విడిపించేసాడంట అర్ధరాత్రి 12 గంటలకి. ఇది సత్యం, ఇది జరిగిన సంఘటన, ఇది nija samghatana. ఈ భూలోక రాజు 4 కోట్ల మందికి స్వేచ్ఛను ప్రసాదిస్తే యేసుక్రీస్తు ప్రభువారు రాజులకు రాజు ఈ భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తికి విడుదలను ప్రసాదించగలగడాయన, విడుదలను ప్రసాదించేశాడైనా. రెండవ అలెగ్జాండరు మాటను సెర్ఫులు నమ్మకపోతే, ఆ రాజాజ్ఞ వలన వారు మేలు పొందక ఉండేటువంటి వారు ఆ రాజుగారి ఆజ్ఞ నమ్మకపోతే బానిసలుగా ఉండేవారు. రాజుగారి ఆజ్ఞ నమ్మరు కాబట్టి వాళ్ళంతా సెలబ్రేషన్లో ఉన్నారంట. ఇంకా బానిసలు కాదు, వాళ్ళు సెలబ్రేషన్లో ఉన్నారు. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ రోజున నీ జీవితంలో జరిగినటువంటి సంతోషాన్ని బట్టి, కార్యాన్ని బట్టి నువ్వు సంతోషిస్తుంటే అందరూ ఒప్పుకోరు, దాన్ని ఎవరు యాక్సెప్ట్ చేయరు. కాబట్టి అమ్మ వాళ్ళు ఏమనుకుంటారు, నువ్వు ఏడుస్తూ కూర్చుంటావు ఇంట్లో? నో. ఎవరేమనుకున్నా మన దేవుని మనం మహింపరచాలి. పౌలు సీలల బంధకాల్లో ఉన్నారు, జైల్లో ఉన్నారు. సడన్గా దేవుని ఆత్మ చేత నింపబడినప్పుడంట ఏం చేస్తున్నారంటండి, వాళ్ళ బంధకాలు విడిచిపెట్టాక గంతులు వేస్తూ దేవుని స్తుతించలేదు. వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డాక దేవుని స్తుతించి గంతులు వేయలేదు. బొండలు వేసినప్పుడే, సమస్యలో ఉన్నప్పుడే దేవుని స్తుతించాలి. ఏవాడు ఏమనుకుంటే నాకు ఎందుకు, హల్లెలూయా. వాళ్ళ స్వేచ్ఛగా దేవుని స్తుతించినప్పుడు ఏమైందో తెలుసా? వాళ్ళ బంధకాలు తెంచివేయబడ్డాయి, ఇతరుల బంధకాలు తెంచివేయబడ్డాయి. జైల్లో ఉద్యమం వచ్చింది, జైలు అధికారి రక్షించబడ్డాడు. ఆమేన్. కాబట్టి ఈ రోజున నీ జీవితంలో ఎదురయ్యే సమస్యకు, నీ జీవితంలో ఎదురయ్యే బంధకాలకి నువ్వు ఒకవేళ మరి భయపడుతున్నావేమో, లేకపోతే దేవుని మహింపరచడానికి వెనకంజ వేస్తూ ఉన్నావేమో, లేకపోతే దేవుని సన్నిధికి రావడానికి ఆటంకాలుగా అడ్డుబండలుగా ఉన్నటువంటి వాటిని బట్టి నువ్వు ఆగిపోతున్నావేమో, రీజన్ దేవుడు నీకు స్వేచ్ఛను ప్రకటించాడు. హల్లెలూయా, thank you Jesus. వింటున్నారా?
యోహాను సువార్త 1:12 ప్రకారం తనను ఎందరు అంగీకరించారో, అంగీకరించా నువ్వు? ఎస్. ఎలాగ అంగీకరించావు? రహస్యంగానా బహిర్గతంగానా? అంగీకరించిన వారందరికీ ఆయన బిడ్డలవటానికి అధికారం ఇస్తున్నాడంట. Amen, amen. Thank you Jesus, hallelujah. ఆ రాజాజ్ఞ వలన వారు మేలు పొందకుండేటువంటి వారు నమ్మకపోతేనే నేడు కూడా అనేకులు ప్రభు ఇచ్చేటువంటి స్వేచ్ఛను నమ్మకుండా ఇంకా సాతాను బంధకాల్లో ఉన్నారు. ఇంకా నన్ను విడిపించదేవా, నన్ను బంధకాల నుంచి విడిపించదేవా, ఇంకా నాకు సహాయం చేయదేవా, ఇంకా మరి నాకు నువ్వు హెల్ప్ చేయదేవా అనేటువంటి ఆలోచనలోనే చాలామంది జీవిస్తూ ఉన్నారు. దేవుడు ఆల్రెడీ నిన్ను విడిపించేశాడు. దేవుడు ఆల్రెడీ నీ జీవితంలో అద్భుతం చేశాడు. Thank you Jesus, hallelujah. పాడతాం కదా మనం, నీవు చేసిన ఉపకారములకు నేనేం చెల్లింతాను యేసయ్యా, వేలాది నదులంత విస్తారతాళం ఇవ్వగలుగునా? అలనాడు ఆ మరియ, ఆ స్త్రీ మగ్దలేని మరియ ఒక చిన్న అత్తరు బుడ్డినట్టుకొచ్చి పగలగొట్టింది, కానీ నేనైతే వేలాది నదులంత విస్తారతాళం ఇచ్చినా కూడా నీకు సరిపోదేసయ్యా అని చెప్పి మనం దేవుణ్ణి ఏదో పాట పాడతాం, కానీ నిజంగా కృతజ్ఞతగా దేవుని సన్నిధిలో ఉండగలుగుతున్నామా? ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా ఎర్లీ మార్నింగ్ దేవుని సన్నిధిలో గడపగలుగుతున్నామా? ఒక చిన్న ఆటంకం వచ్చేసరికి మనం ఆందోళన చెందుతూ ఉన్నామే, ఒక చిన్న సమస్య వచ్చేసరికి కురింగిపోతూ ఉన్నామే, ఒక మరి ప్రతికూల పరిస్థితి ఎదురయ్యేసరికి నాకు ప్రభు అంటే ఎవరో తెలియదు అనే పరిస్థితికి మనం దిగజారిపోతూ ఉన్నాం ఈ రోజున. కాబట్టి ఈరోజు నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఏది ఏమైనా కూడా నేను సజీవుడినై నా దేవుని మహిమను నేను వివరించేదను అనేటువంటి మరి ఒక దృఢమైన నిశ్చయము మనలో కలగాలి. దేవుడు ఆత్మ అయినాడు. ప్రభు ఆత్మ ఎక్కడ ఉంటుంది? అక్కడ స్వాతంత్రం ఉంటుంది, స్వేచ్ఛ ఉంటుంది, సమాధానం ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈ రోజున నీ జీవితంలో ఎన్నో బంధకాల నుంచి విడిపించిన దేవుడు, మరి ఎన్నో స్వాతంత్రాలు దేవుడు నీకు ఇచ్చాడు, ఎన్నో ప్రతికూల పరిస్థితులు అనుకూలంగా మార్చాడు. ఆ దేవుణ్ణి మనం మహింపరచొద్దా? స్తుతియాగం చేయొద్దా? ప్రతిరోజు లేచి దేవుని సన్నిధిలో గడపొద్దా? దేవునికి సమయాన్ని ఇవ్వద్దా? దేవుని నామాన్ని మహింపరచొద్దా? దేవుని నామాన్ని కనపరచొద్దా? కాబట్టి ఈరోజు ఒక తీర్మానం తీసుకోండి ప్రియులారా. ఈరోజు నీ మాటలు వింటున్నట్టు మీరంతా కూడా ఒక తీర్మానం చేసుకోండి. యేసయ్యా, నిజమే, నువ్వు నా కోసం ఎన్నో చేసావు, నాకు స్వాతంత్రం ఇచ్చావు. ఈరోజు అనేక మంది నిన్ను స్తుతించలేకపోతున్నారు, అనేక మంది నీ సన్నిధిలో రాలేకపోతున్నారు, అనేక మంది నీ నామాన్ని మహింపరచలేకపోతున్నారు. నేను ఆ లిస్టులో ఉండను యేసయ్యా, నేను ఆ లిస్టులో ఉండను యేసయ్యా. నేను స్వేచ్ఛ, స్వతంత్రము, సమాధానము కలిగినటువంటి వ్యక్తిని నేను. Hallelujah, thank you Jesus, thank you Lord. నేను స్వేచ్ఛ కలిగినటువంటి వ్యక్తిని నేను, నేను సమాధానం కలిగినటువంటి వ్యక్తిని నేను. హల్లెలూయా. నేను నా దేవుని మహింపరిచే వ్యక్తి నేను. ఆమేన్, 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 ఆమేన్ అని నువ్వు తీర్మానం చేసుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నమ్మిన వారు స్వతంత్రించుకుందరుగాక. ఆమేన్.